తెలుగు శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు అంతర్దర్శనం. రచించిన వారు పలమనేరు బాలాజీ గారు. కథ విందాము. బస్సు గుమ్మంలో వేలాడుతూ నిలబడిన సుమిత్రకు ఏడుపొస్తోంది. బలవంతాన బాధను పంటి బిగువున భరించటానికి విశ్వ ప్రయత్నం చేస్తోంది. ఆమె శరీరాన్ని రాసుకుంటూ నిలబడ్డ మగవాళ్లందరినీ మనసులోనే తిట్టుకోసాగింది. ఉదయం 8 కాకుండానే ఎండ దబాయిస్తోంది. బీడీ పొగ వాసనకు ఆమెకు కడుపులో తిప్పుతున్నట్లు ఉంది. బస్సు వెనుతిరిగి కదులుతూ ఉంటే యథాలాపంగా బెంచీల వైపు చూసింది. బస్టాండులోని బెంచీలపైన కూర్చున్న వాళ్లల్లో ఆడవాళ్లు చాలా తక్కువ మంది ఉన్నారు. మగవాళ్లు, కాలేజీ కుర్రాళ్లు చాలామంది బెంచీలపైన కూర్చుని కనిపించారు. బస్టాండు వదిలి, నగరాన్ని వదిలి బస్సు బేలుపల్లి వైపు కదిలింది. బస్సు కదులుతూ ఉంటే కదలకుండా నిల్చోవటం సుమిత్ర వల్ల కాలేక తూలి పడబోయి తమాయించుకుని నిల్చుంది. ఎక్కడ బస్సు వెళ్ళిపోతుందో అనే తొందరలో ఇంటి వద్ద నుండి పరుగు పరుగున వచ్చేసింది. దాంతో ఆయాసంగా అనిపిస్తోంది. దానికి నీరసం తోడయ్యింది. రాత్రి భోజనం చేయాలి అనిపించలేదు. ఉదయం టిఫిన్ తినడానికి సమయం చాలలేదు. స్కూలుకు వెళ్ళాక అక్కడే టిఫిన్ తిందామని లంచ్ బాక్స్తో పాటు టిఫిన్ బాక్స్ కూడా సర్ది పెట్టుకుంది. కానీ వచ్చే హడావిడిలో టిఫిన్ బాక్స్ తేవడం మర్చిపోయింది. టైం చూసుకుంది. ఇవాళైనా సరిగ్గా స్కూలు సమయానికి ఆలస్యం లేకుండా వెళ్లాలని అనుకుంది. కానీ బస్సు నడుస్తున్న వేగాన్ని చూస్తూ ఉంటే అది అసలు జరిగేటట్లు అనిపించలేదు. హెడ్ మాస్టర్ మొహం గుర్తుకొచ్చేసరికి సుమిత్రకు విసుగు ఎక్కువైపోయింది. ఇప్పటికే తను చాలాసార్లు అనుకుంది, మరి ఎప్పుడూ స్కూలుకి ఆలస్యంగా పోకూడదని. అయినా వారంలో 4-5 రోజులు సమయానికి రావటం కుదరనే కుదరదు. అరగంట ముందుగా బస్టాండ్కి రాగలిగితే ఇంతకంటే ముందున్న బస్సును అందుకోవచ్చు, బయలుదేరే బస్సు ఎక్కొచ్చు. అప్పుడైతే సమయం సరిపోయేది. అయినా ఎంత ప్రయత్నించినా ఇంతకంటే కనీసం 10 నిమిషాల ముందైనా బస్టాండుకు రాలేకపోతోంది. రాత్రుళ్ళు పడుకోవడం బాగా ఆలస్యమవుతోంది. ఉదయం 5:30కే లేచినా సరే పనులన్నీ పూర్తి చేసుకుని ఇంట్లో నుంచి బయటపడేసరికి ఆలస్యమవుతోంది. సురేష్కి ఎన్నిసార్లు చెప్పినా తన టెన్షన్ అర్థం కావటం లేదు. ఎప్పుడైనా కాసేపు అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తేనే కదా తెలిసేది తానేమిటో, తన బాధ ఏమిటో. అతడి పనులు అతడు చేసుకున్నా తనకెంతో సమయం ఆదా అయ్యేది. పెళ్లయ్యి పిల్లలు పుట్టి ఏళ్లు గడిచాక వెనక్కి తిరిగి చూసుకుంటే తను తనేనా అని అనుమానం కలుగుతుంది. సురేష్ పనిచేసే స్కూలు ఊరికి చాలా దగ్గర. అతను బైక్ కొన్న రోజు తను పొందిన ఆనందం అంతా ఇంతా కాదు. బైక్ కావాలి, పిఎఫ్ లోన్ పెట్టు అని చెప్పిన వెంటనే లోన్ అప్లికేషన్ రాసి సంతకాలు చేసి చిత్తూరు జిల్లా పరిషత్ ఆఫీస్కి పంపించేసింది. 2 సార్లు చిత్తూరుకు వెళ్లి లోన్ మంజూరు చేసుకొచ్చింది. బైక్ కొన్న వారం 10 రోజుల్లో, నెల రోజుల్లో సరదాగానే ఉన్నది. సాయంత్రాలు పిల్లలతో కలిసి బైక్ పైన కూర్చుని ఎటైనా వెళ్ళి రావటం, చూసిన సినిమాలు స్కూల్ వరకు 2-3 సార్లు వచ్చి బైక్లో డ్రాప్ చేసి వెళ్లడం గమ్మత్తుగా అనిపించింది. అదంతా కొన్ని రోజులే. ఆ తర్వాత మళ్ళీ పాత కథే.
బండి సురేష్ ఒక్కడికే పరిమితమైపోయింది. దాంతో తనకు బండికి మధ్య ఏర్పడిన అనుబంధం ఏదో తెగిపోయినట్లు అనిపించింది. కొంతకాలం బస్టాండ్ వరకైనా వచ్చి బండిలో దింపి వెళ్ళేవాడు. ఆ తర్వాత రాను రాను అదీ కరువైపోయింది. ఇంట్లో నుంచి బయటపడేసరికి బస్సు టైం అయిపోయేది. నింపాదిగా నడవడం మానేసి పరుగులాంటి నడకను అలవాటు చేసుకోవడం మొదలయ్యింది అప్పుడే. ఇంట్లో నుంచి బస్టాండ్కి, బస్టాండ్ నుండి ఇంటికి పరుగులాంటి నడక నడిచి నడిచి ఇప్పుడు తను మామూలుగా నడవలేకపోతోంది. తనతో సమానంగా వేగంగా నడవలేక ఎన్నిసార్లు కొలీగ్ నిర్మల తిట్టిపోసింది. అయినా అలవాటైన వేగాన్ని తగ్గించుకోలేకపోతోంది. నిర్మల భర్తకు కూడా స్కూటరుంది. ఆమెది తన పరిస్థితే. ఇంట్లో మొగుడున్నా, అతనికో స్కూటరున్నా, అతడికి తీరిక దొరికినా కూడా బస్టాండ్కి నడిచి రావాల్సిందే. మొదట్లో గమనించలేదు. కానీ ఎంఆర్సీ ఆఫీస్లో మీటింగులు జరిగినప్పుడు, బస్సులో అక్కడక్కడా ఎదురుపడినప్పుడు మిగతా టీచర్స్ కూడా ఇదే విధంగా పరుగులాంటి నడకలకు అలవాటైపోతున్నామని, మొగుళ్ల తాలూకు స్కూటర్స్ తమకు ఉపయోగపడటం లేదని చెప్పినప్పుడు సుమిత్రకు కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. చీరతో నడవడం ఒక ఇబ్బందైతే పరుగు పరుగున నడవాల్సి రావటం అదొక ఇబ్బంది. ఎదుటి వాళ్ల చూపుల నుంచి తప్పించుకోవటానికి చీరను పైటను రోజుకు లెక్కలేనన్ని సార్లు సర్దుకోవాల్సి రావటం అదొక తలనొప్పి వ్యవహారం అయిపోయింది. పెళ్లైన తర్వాత డ్రెస్సులు వేసుకోవటం బాగాలేదని సురేష్ తేల్చి చెప్పేసిన రోజు తాను పొందిన బాధ అంతా ఇంతా కాదు. 2 స్టేజీల తర్వాత బస్సులో జనం తగ్గినాక బస్సు లోపలికి నడిచింది సుమిత్ర. చివరి సీట్లో కూర్చున్న నిర్మల పలకరింపుగా నవ్వింది. నిర్మలను చూడగానే అప్పటి వరకు ఉన్న చికాకు మాయమైపోయి తాను కూడా స్నేహంగా నవ్వింది సుమిత్ర. ఏమిటో ఈ వేళా విశేషం, మేడం గారు తొందరగా బస్టాండ్కు రావటమే కాక సీటు కూడా సంపాదించుకున్నట్లున్నారు అంది సుమిత్ర. ఇంట్లో మొగుడిని అడిగాను, బస్సు టైం అయిపోతూ ఉంది, డ్రాప్ చేయండి అని. అయినా ఆ మనిషి కదలడే, తీరిగ్గా పేపర్ చదువుకుంటూ కూర్చున్నాడు. ఈయన గారికి ఇంట్లో ఏం జరుగుతుందో తెలియదు, కానీ దేశంలో జరిగే సంగతులన్నీ కావాలి. నేనైనా ఎన్నాళ్ళని భరించగలను? చూసి చూసి విసుగు ఎక్కువైపోయింది. అందుకే అటో ఇటో ఎటైనా సరే అనుకుని ఒక సాహసం చేశాను అయ్, మెల్లగానే మాట్లాడింది నిర్మల. అయినా ఆమె గొంతులో ఏదో కొత్త ఉత్సాహం దాగి ఉంది అనిపించింది. అదేమిటో ఎందుకో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఏమైంది అన్నట్టు కళ్ళు ఎగరేసింది సుమిత్ర. నిర్మల మొహంలో నవ్వు, కళ్లల్లో సంతృప్తి కనిపిస్తున్నాయి. ఇంట్లో నుంచి హడావిడిగా బయటకొచ్చాను. రోడ్డు మీదకు వచ్చి నిల్చున్నాను. మా ఏరియా గురించి నీకు తెలుసుగా, సరిగ్గా ఆటోలు దొరకవు. ఆ సమయానికి సిటీ బస్సులు ఉండవు కదా. టిఫిన్ తినే టైం లేకపోయింది. కప్పు కాఫీ తాగాను. నీరసంగా అనిపించి నడవలేకపోయాను అని ఆగింది. సుమిత్రలో కుతూహలం పెరిగిపోయింది. ఆత్రంగా అబ్బబ్బా ఏం జరిగిందో చెప్పు అని అడిగింది. నిర్మలకు నవ్వు ఆపుకోవటం చేత కాలేదు. ఆమె అంతగా నవ్వటం ఈ మధ్యకాలంలో అదే మొదటిసారి సుమిత్ర చూడ్డం.
నిర్మలంగా నవ్వుతున్న నిర్మలను అలా చూస్తూ ఉంటే సుమిత్రకు మరిచిపోయిన తన నవ్వు గుర్తొచ్చింది. కాలేజీ రోజుల్లోని ఆ నవ్వులే వేరు. అందరూ తన నవ్వు బాగుంటుందని అనేవాళ్లు. నవ్వినప్పుడు బుగ్గ సొట్టపడేది. ఆ సొట్ట చూడ్డం కోసం మిత్రులు చాలామంది తనను నవ్వించటానికి ఏవేవో జోక్స్ చెప్పేవాళ్లు. రోడ్డు మీదకి రాగానే ఇటువైపు వెళ్లే మొదటి స్కూటర్ అతన్ని ఆపి లిఫ్ట్ అడిగానోయ్, లిఫ్ట్ దొరికింది అంది నిర్మల. ఆ మాటతో సుమిత్ర బిత్తరిపోయింది. ఒక్క క్షణం బుర్ర పనిచేయటం మానేసినట్లు అనిపించింది. My God, మీ ఆయనకి తెలిస్తే ఏమవుతుందే? వాచి చూసుకుంటూ తల వంచుకున్న నిర్మలను అడిగింది. ఏమవుతుంది? గొడవ అవుతుంది అంతే కదా. ఎప్పుడో ఏదో గొడవ అయిపోతుందని, మరింకేదో జరిగిపోతుందని మనం భయపడుతూ ఉంటే కాలమంతా ఇట్లాగే గడిచిపోతుంది మిత్ర. మనం ఏదో ఒక సమయంలో నిద్ర వదిలించుకుని లేవాల్సిందే. నిద్రపోవచ్చు, కానీ నిద్ర నటించకూడదు కదా. ఏదో ఆలోచిస్తూనే అంది నిర్మల. ఆమె గొంతులో ఏదో స్థిరత్వం. ఖాళీ అయిన సీట్లో కూర్చుంటూ సుమిత్ర నిర్మల వైపు పరీక్షగా చూసింది. ఆమె మొహంలోని భావాలు సరిగ్గా తెలియటం లేదు. ఏదో ఆలోచిస్తున్నట్లుంది. నిర్మల గొంతు వినే ప్రతిసారి సుమిత్రకు కస్తూరి గుర్తొస్తూ ఉంటుంది. ఇద్దరిది దాదాపు ఒకే కంఠస్వరం. ఏమైనా నువ్వు తొందరపడ్డావు నిర్మల, అలా చేయకుండా ఉండాల్సింది. సుమిత్ర మాటలకు బదులు చెప్పే ప్రయత్నం చేయలేదు నిర్మల. ఇద్దరూ ఆలోచనల్లో మునిగిపోయారు. సుమిత్రకు పెళ్లయ్యేంత వరకు కస్తూరితో స్నేహం బాగానే నడిచింది. కానీ ఫోన్ బిల్ చెక్ చేస్తూ ఈ నంబరు ఎవరిది, బిల్లు ఇంతొచ్చింది ఎందుకని మొగుడు నిలదీసినప్పటినుంచి ఫోన్లో మాట్లాడడం మానేసింది తన వాళ్లతో. సుమిత్రకు కస్తూరి గుర్తొచ్చిన ప్రతిసారి లోలోపల దుఃఖం తన్నుకొస్తూ ఉంటుంది. ఇద్దరి మధ్య ఎందుకన్ని అడ్డుగోడలు ఏర్పడ్డాయో ఆలోచించే కొద్దీ ఆ గోడల్ని బద్దలు కొట్టాలని బలంగా అనిపిస్తూ ఉంటుంది. నిజానికి తను ఫోన్ చెయ్యకపోయినా కస్తూరే చాలాసార్లు ఫోన్ చేసింది. మొదట్లో ఆమెకు పెళ్ళయ్యి తిరుపతి చేరాక కూడా వాళ్ళింటికి కుటుంబ సమేతంగా రమ్మంటూ ఎన్నోసార్లు ఆహ్వానించింది. కొన్ని ఉత్తరాలు కూడా రాసింది. ఇప్పుడెలా కుదురుతుంది? తీరిక ఎక్కడుంది? సెలవులు దొరకటం కష్టం కదా. అయినా ఎంత ఖర్చవుతుందో తెలుసా? రకరకాల సాకులు చెప్పేవాడు సురేష్. అట్లా మొత్తానికి తనకెంతో ఇష్టమైన స్నేహితురాలి ఇంటికి ఒక్కసారి కూడా వెళ్ళలేకపోయింది. క్రమంగా కస్తూరి ఫోన్లు కూడా తగ్గిపోయి తర్వాత తర్వాత ఆగిపోయాయి. ఈ మధ్య ఓసారి బలంగా అనిపించింది కస్తూరితో తనివి తీరా మాట్లాడాలని. తాను ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి మొగుడికి ఖచ్చితంగా లెక్కలు చెప్పాలని తెలుసు. కానీ ఎస్టీడీ సెంటర్కి వెళ్ళి ఫోన్ చేసి కస్తూరితో ఎన్నో మాట్లాడాలని అనుకుంది. కానీ ఫోన్ నంబర్ ఏది? తనకున్న ఒక్కగానొక్క ప్రియ స్నేహితురాలి ఫోన్ నెంబర్ కూడా తన వద్ద ఎందుకు లేకుండా పోయిందో తెలుసుకోవాలని ప్రయత్నించే కొద్దీ జీవితం కొత్తగా అర్థమవ్వసాగింది. పెళ్ళైన తర్వాత తన తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, అక్క చెల్లెళ్లతో, బంధువులతో, ఆఖరికి తన స్నేహితులతో అప్పటి వరకు ఏర్పడిన అనుబంధాలు ఎట్లా అదృశ్యమయ్యాయో ఆలోచిస్తూ ఉంటే సుమిత్రకు తాను కోల్పోయింది ఏమిటో మెల్లగా తెలిసి వస్తున్నట్లు అనిపించసాగింది. బస్సు దిగారు. సుమిత్ర వడివడిగా నడుస్తోంది. వెనక నిర్మల మెల్లగా.
మేమిందాక మన సర్పంచ్ వచ్చి మేడం, ఇందాక మన సర్పంచ్ వచ్చిపోయినాడు. అదే అయ్యవార్లిద్దరూ దినాము మాట్లాడుకుని లేటుగా వస్తుండారా ఏంది అయ్యవార కథ అని మొహం మీదే అడిగేసిపోయినాడు. రోజు ఇట్లా లేట్ అయితే ఎట్లా మేడం? రేపటి నుంచి తొందరగా వచ్చేయండి. స్కూల్ టైం కన్నా ముందే రమ్మనటం లేదు, సరిగ్గా సమయానికి వస్తే చాలు. మధ్యలో అడిగే వాళ్లకు సమాధానం చెప్పలేకపోతున్నాను. హెడ్ మాస్టర్ మొహాన్ని వికారంగా పెట్టాడు. అతడి గొంతు విసుగ్గా ఉంది, నిష్ఠూరంగా ఉంది, హేళనగా ఉంది, కోపంగా ఉంది, వెక్కిరిస్తున్నట్లు ఉంది. సుమిత్ర మాట్లాడాలని అనుకున్నా మరేం మాట్లాడలేక మౌనంగా తరగతి గది వైపు నడిచింది. మధ్యాహ్నం భోజనాలయ్యాక స్కూల్లో వంట చేసే లక్ష్మమ్మ చేతుల్ని చీర కొంగుతో తుడుచుకుంటూ వచ్చి నిలబడి అడిగింది. అయ్యోరమ్మా, నేను అడిగిన మందు తెచ్చినావా అమ్మా ఈ పొద్దైనా? లక్ష్మమ్మ మొహంలో ఏదో ఆశ, సంశయం, సిగ్గు తొంగి చూస్తున్నాయి. ఆమె ఊర్లో డ్వాక్రా గ్రూపు లీడరు, మొగుడు తాగుబోతు, తిరుగుబోతు, ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరి మధ్య ఏవేవో గొడవలు. అబ్బా, ఈ పొద్దు కూడా మర్చిపోయినా లక్ష్మమ్మ, నువ్వేమనుకోకు, రేపో మర్నాడు ఖాయంగా తెచ్చిస్తాలే అంది ఇబ్బందిగా మొహం పెట్టి. మనసు శరీరం కూడా బావుండటం లేదని, నీరసంగా అనిపిస్తోందని తాను కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని అనుకుంటూనే ఉంది. కానీ ఒక్కటే వెళ్లడం తనకు అలవాట్లేదు. ఎంత అవసరం వచ్చినా సురేష్ తనను తీసుకువెళ్లే వరకు ఆగాల్సిందే. తనకు తానుగా వెళ్లే సాహసం ఎప్పుడూ చేసింది లేదు. జీవితంలో మార్పు రావాల్సిన అవసరం ఉంది అనిపిస్తోంది. కానీ ఆ మార్పు ఎలా మొదలవుతుందో అర్థం కావటం లేదు. ఎప్పుడు అడిగినా డాక్టర్ దగ్గరికా, ఎందుకు మిత్రా, మందులు తెచ్చిస్తాలే, డాక్టర్లు అనవసరమైన టెస్టులన్నీ చేపించి ఉండేది లేనిది చెప్పేస్తారు, అదో డబ్బు దండగా అంటూ ఉంటాడు. లావైపోతోంది కదా, ఒంట్లో నీరు ఎక్కువైపోతోందట, ఆయాసం, ఒళ్ళు నొప్పులు. లక్ష్మమ్మ సమస్యల్ని ఏకరువు పెట్టింది సుమిత్ర. ఏ లావైతే మీ ఆయన నిన్ను వదిలేస్తాడని భయమా? నవ్వుతూనే అంది నిర్మల. అని నేనిక ఈ టెన్షన్ భరించలేను మిత్ర, స్కూటర్ కొందామనుకుంటున్నాను, ఏమంటావ్? నేర్చుకోవటానికి ఎవరినైనా చూడాలి, మా ఆయన నేర్పిస్తాడన్న నమ్మకం నాకు లేదు అంది. సుమిత్ర ఉలిక్కిపడింది ఆ మాటతో. ఎండ మార్చేస్తోంది, ఉండుండి వేడిగాలి వీస్తోంది. స్కూలు బయట చెట్ల నీడలో పిల్లలు ఆడుకుంటున్నారు. నా తిండి నేను తింటా ఉండాను, నా బతుకు నేనే బతకతా ఉండా. పోతే పోని, అట్లాంటి మొగుడికి భయపడి బతకాల్సిన కర్మ నాకు పట్టలేదు. కాళ్ళు చేతులు ఆడినంత కాలం నాకు బతుకు గురించి భయం లేదు ఐవరమ్మ అంటోంది లక్ష్మమ్మ చెదిరిన జుట్టు సవరించుకుంటూ. సుమిత్ర, నిర్మల ఇద్దరూ మొహాలు చూసుకున్నారు. వాళ్ల కళ్లల్లో ఏదో మెరుపు తళుక్కుమంది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. ఈ కథ చదవడంలో ఏవైనా తప్పుంటే క్షమించండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.